ఏ సుక్రిస్తున్నామో ప్రతిరోజు దేవుని బాగుతామనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరికీస్తున్నాం ఎలా నేను అందరూ బాగున్నారా మీరు అందరూ బాగుంటారు ఎందుకంటే మీ కొరకు మేమందరం ప్రార్థన చేస్తున్నాం ఈ వాక్తం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి ఆశీర్దించబడాలి దయచేసి గమనించండి ప్రతి ఆదివారం శన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి ఇప్పటికే వేలాది మంది ప్రజలు వస్తున్నారు దీవించబడుతున్నారు దయచేసి జరుగుతాయి సాయంత్రం మరలా ఆరు గంటలకి స్వస్థ నిందల్లో అవమానాలు నలిగిపోతున్నారా రండి మీ అందరికొక స్వస్థ ఆరాధన దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు గొప్ప గొప్ప కార్యం చేయబోతున్నాడు పదో తరగతి పాస్ అయిన విద్యార్థులు దయచేసి రండి మనం కలిసి దేవునికి వందనాలు చెప్పబోతున్నాం ఆరాధన ప్రతి దేవుడు మాట్లాడబోతున్నారు నేనే వాక్యం అందించి మీ అందరి మీద చేతులు పెట్టి ప్రార్థన చేయబోతున్నాను దేవుడి పేరు పెట్టి పిల్లబోతున్నాడు ఎవరు మిస్ అవ్వద్దు ఆదివారం పగలు రాత్రికి రెండు ఆరాధనలు జరగబోతున్నాయి ఈ రోజు కూడా మంచి వార్త ప్రభుత్వం రెండు చదవకుండా నూట ముప్పై ఒకే ఏడు వచ్చిన అల్లి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు దేవుని యొక్క మీకు కృప లారా ఈ ఈరోజు చాలా మంది కష్టాలు కన్నీరు వేదన దుఃఖం ఆటుకోట్లు ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి నా వ్యాపారం ఏంటి నా భర్త నా పిల్లలు అనే ప్రశ్న మీ జీవితాల్లో ఉన్నాయి అయితే దేవుడు అంటుందండి నా ఎందుకు రండి నేను మీకు కృపను అనుగ్రహిస్తాను దేవుని యొక్క కృప దొరుకుతుందట అండి ఎక్కడ దొరకదు ఈ లోకంలో బంధువులు అడిగవు స్నేహితులు అడగవు రక్త వారిని మీద విసుక్కుంటారు లేనిపోని నిందలు వేస్తారు అవమానాలు పరుస్తాను నేను దేవుడి దగ్గరికి రండి దేవుడు మీ జీవితంలో కృప లేకు తీసుకుని వెళ్ళిపోతుంది అందరూ విడిచిపెట్టిన దావేది గొర్రెల కాపరిగా ఉన్నాడు ఎప్పుడైతే దేవుని కృప దావేదికు దొరికిందో గొర్రెల కాపరి రాజుగా మార్చబడ్డాడు దేవుడి స్తోత్రం సో అన్నతములు బంధువులు రక్త సంబంధులు వెలివేసి దూషించి గోతుల పడేసిన యోషపు జీవితంలో ఆ గోతులు దేవుని కృప దొరికింది దేవుడు ప్రధానంగా చేశాడు దేవుడ ఈ రోజు నీ జీవితంలో కూడా అప్పుల్లో పడిపోయావా నష్టాల్లో పడిపోయేవా వేదంలో పడిపోయే నీ బంధువులు వెలివేస్తారా భయపడద్దు ఆయన వద్ద కృప దొరుకుతుంది ఈ మాటలు ఎంతమంది తింటున్నారు మీ అందరికీ కృప దొరకబోతుందట నీ వ్యాపారంలో కూడా నీ పిల్లల జీవితంలో వెలుగు నీ పిల్లల జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నాను గర్భ ఫల బాధపడుతున్నాడు మీ గర్భాలు కృపనికి విడుదల చేయబోతున్నాడు అప్పుల్లో రుణాల్లో బాకీలో ఉన్న కొట్టుకున్నాడు నీకు దేవుని కొలుపుతాయి చేయబోతున్నాడు కష్టమా నష్టమా అనారోగ్యమా బలహీనత ఒంటరితనం విసిగిపోయామా భయపడద్దు ఆయన కృప నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళబోతుంది ఘనమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు యువతి కాలసా నిజమే చాలా మంది కుటుంబాలు ఏడుస్తూ ఉన్నారు బాధల్లో ఉన్నారు ఏంటి మన జీవితం అనుకుంటారు భయపడద్దు మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు ఆయన కొరపు దొరకబోతుంది నీకు ఎక్కలేని ఎత్తయనం ఎక్కించబోతున్నాడు గొప్ప కార్యద్రోహం చేయబోతున్నాడు ప్రార్థం చేస్తున్నారు ప్రేమ నీకు వందన ఆయన ఎంతో కృపు దొరుకుతున్న ప్రభుత్వ మేమందరినీ తాగలేదు కొంచెం ఉదయకాల సమయంలోనే కాబట్టి నేను మీ అందరికి కృప అని పెరుగుతున్నాను మీ పిల్లలకి కృప దొరుకులుగా ఏస్తున్నా బలహీనంగా అనారోగ్య స్వస్థత కలుగులుగా చేస్తున్నా మల్లేశ్వరరావు ప్రభుత్వ స్వస్థత ఏస్తు నాలో కలుగుతున్నాయి లక్ష్మి ప్రభు ప్రభుని కంతిని ఇప్పుడే మొడుతున్నాడు స్వస్థత హీలింగ్ కరిగిపోతున్న గడ్డ ఏస్తు నామలో థైరాయిడ్ సమస్య బాధపడ భవానీ ప్రభు ఇప్పుడు తాగుతున్నాను నేను గొప్ప విడుదల ఇప్పుడు జరుగునుగాక స్లో నింద మీకు విడుదల కలుగుతున్నాయి ఎవరో కుడికాలు నడవలేక బాధపడుతున్నారు ఇప్పుడు స్వస్థపరుస్తున్నారు లోపం విడతల వేస్తున్నాము హాస్పిటల్ విడుదల పొందుతున్నారు ఇప్పుడే మంచాల మీద నడుస్తున్నారు స్వస్థత కలుగునుగాక మీరు తాకుమని దీవించి అద్భుతం చేయాలి హలిలుయ ఆయన కృప మీకు దొరకబోతుంది గొప్ప స్థితిలోకి మీరు నడిపించబడబోతున్నారు హు దయచేసి గమనించండి రేపు ఆదివారం పగలు ఆరాధన జరుగుతాయి సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకి స్వస్థానం పగలు రాత్రి రెండు ఆరాధనలు రెండు వాక్యాలు రండి మనం అందరం కలిసి ఏసైసే పాతవీరం పనులు దేవి శక్తి రండి మీకు దాన్ని సమాప్తం అవ్వదు ఆమె